నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. అందరికీ నమస్తే. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ప్రధానమంత్రి పిఎంజేఏవై, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన. ఈ స్కీము సెంట్రల్ గవర్నమెంట్ లాంచ్ చేసింది. ఎవరైతే డెబ్బై సంవత్సరాలు నిండి ఆరోగ్య సమస్యలతో ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో కానీ ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అది సెంట్రల్ సెంట్రల్ నుంచి అది మన ఏ స్టేట్లో అయినా సరే డెబ్బై సంవత్సరాలు నిండిన మగవారు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ మెడికల్ చెకప్స్ కానీ మెడికల్ ట్రీట్మెంట్స్కి కానీ దేనికైనా సరే ఫ్రీగా ఐదు లక్షల వరకు గవర్నమెంటు భరించే విధంగా మన సెంట్రల్ గవర్నమెంటు ఒక స్కీమ్ తీసుకొచ్చింది. దీన్ని పిఎంజేఏవై. ఈ స్కీము మీ ఇంట్లో ఎవరైతే డెబ్బై సంవత్సరాలు నిండి ఉన్నారో, మీ తాతయ్య, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్యలు ఎవరైనా సరే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వాళ్ళని మీ దగ్గరలో ఉన్న ఈ సేవ దగ్గరికి ఆధార్ కార్డుతో పంపించి, లేకుంటే మీరే స్వయంగా వెళ్ళి వీళ్ళ వాళ్ళకి ఈ స్కీమ్ ద్వారా ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు వస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అది వచ్చే విధంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఫైనాన్షియల్గా చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు. అదేవిధంగా ఆ సమస్యల నుంచి హాస్పిటల్స్ బిల్స్, ట్రీట్మెంట్స్ అని, మెడికల్ చెకప్స్ కానీ వీటన్నిటికీ ఈ స్కీము ఎంతో ఉపయోగపడుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఎవరైతే మీ చుట్టుపక్కల ఉన్న తాతయ్యలకు కానీ నానమ్మలకు కానీ డెబ్బై సంవత్సరాలు ఎవరిని ఎవరైతే అంటే పెద్ద ధనిక పేద అని ఎవరు కాదు, ఎవరికైనా సరే ఈ స్కీము వర్తిస్తుంది. ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉన్నా సరే వాళ్ళు కూడా ఈ ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ ఈ పిఎం ఏజేవై ప్రధానమంత్రి జై ఆరోగ్య యోజన ఈ స్కీమ్ని ప్రతి ఒక్కరూ వినియోగించు వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ, నా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరూ, నా వెల్ విషర్స్, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా అవేర్నెస్ చేయండి దీని గురించి. ఎందుకంటే మనం ఒక మంచి పని చేస్తే ఆ మంచి మనకి ఏదో రకంగా మనకి తిరిగి వస్తుంది. సో కావున please help whoever the near by your surroundings, old age people. Thank you, thank you to all.